కానీ అసలుదేంటి? న్యాయం లేదు. చెప్పండి, దేవుని ప్రేమ లేదు. బైబిల్ ఏముంది? మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయంలో ఎన్ని ఉన్నా ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే. ఘనఘన మ్రోగు నీ శరీరం అప్పగించిన ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే. ప్రేమ దీర్ఘశాంతము, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా విశ్వాసము నిరీక్షణ ప్రేమ నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. వీళ్ళలో ఏమి లేదు? దేవుని ప్రేమ లేదు. తర్వాత న్యాయం అంటే చెయ్యవలసినవి చెయ్యకపోవడం వీరి జీవితాల్లో చూస్తున్నాం. అందుకే వారు ఫలించని చెట్టు కలిగినది, చెయ్యగలిగినది. వీళ్ళు న్యాయము దేవుని ప్రేమ విడిచిపెట్టారు. అంటే వాళ్ళు న్యాయం చేయాలి, న్యాయంగా జీవించాలి, న్యాయంగా అనుసరించి నడుచుకోవాలి, దేవుని ప్రేమ కలిగి జీవించాలి. కానీ దేవుని ప్రేమను వాళ్ళు ఏం చేశారు? విడిచి. ఎఫెసీ సంఘంలో చూశాం, మొదట నీకున్న ప్రేమను నీవు దేవుని ప్రేమ వదిలిపెట్టారు. ఇప్పుడు వీళ్ళు కూడా దైవ ప్రేమ విడిచిపెట్టేశారు, న్యాయం విడిచిపెట్టేశారు. కానీ ఇవి మాత్రం ఇస్తున్నారు. ఏమేమిటివి? దశమ భాగాలు, ఆ ఉపవాసాలు, ప్రార్థనలు, విశ్రాంతి దినాలు, ఈ మాత్రం కరెక్ట్గా పాటిస్తారు. కానీ అసలుదేంటి? న్యాయం లేదు. చెప్పండి, దేవుని ప్రేమ లేదు. బైబిల్ ఏముంది? మొదటి పదమూడవ అధ్యాయంలో ఎన్ని ఉన్నా ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే.